గం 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 గణేశం గజముఖమభితో వ్యాపకం చింతయంతే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. వేదిక మీద ఉన్నటువంటి మాతాజీలకి, గురూజీలకి అందరికీ నమస్కరిస్తూ, క్షేత్ర పాలకుడైన వెంకటేశ్వర స్వామికి మరీ మరీ నమస్కరిస్తూ, ఈరోజు కృష్ణాష్టమి జరుపుకున్నటువంటి శ్రీకృష్ణ భగవాన్ వారికి నమస్కరిస్తూ, మన అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి కరుణానాయన గారికి, నారాయణ స్వామి వారికి, లలిత స్వామి వారికి అందరికీ నమస్కరిస్తూ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందామండి. గీతలు ఎన్నో ఉన్నాయి. అన్నిటికంటే ముందు గురు గీత. ఈ గురుగీతే ముందు కృష్ణ గీత కంటే కూడా భగవంతుడు చెప్పిన మనం భగవద్గీత అని చెప్పుకున్న గీత కంటే కూడా పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారికి చెప్పినటువంటి గురుగీతే ముందుంది. ఆ తర్వాత శ్రీకృష్ణుడు చెప్పినటువంటి గీతను కృష్ణ గీత అనకుండా భగవద్గీత అనేటువంటి నామకరణం చేశారు దీనికి వ్యాస మహర్షి. అయితే జాతస్య మరణం ధ్రువం ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ పరిహార్యార్థే నత్వం శోచితుమర్హసి. ఒకరు కట్టుకున్నటువంటి ఒక వస్త్రం తయారు కావాలంటే దానికి ఎంతమంది ఎన్ని పనులు చేస్తే ఆ వస్త్రం తయారైంది. ప్రతి ప్రతిని దూది చేశారు, దూదిని దారం చేశారు, దారాన్ని వస్త్రం చేశారు. ఆ వస్త్రానికి దూది ప్రధాన కారణం. తర్వాత దూదికి ఏ రంగు లేదు, రంగులన్నీ తర్వాత మనవాళ్ళు అద్దినవి. మానవ జీవితంలో మనిషి.